ఎంపీగా గెలిచిన ఒక సామాన్య కార్యకర్తగా మీకు సేవ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని ఒంగోలు వైసీపీ పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈరోజు కురిచేడులో మండల స్థాయి కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ కుటుంబంతో ముప్పై ఎనిమిదేళ్ల బంధమని, నాపై నమ్మకంతో ఎంపీగా అవకాశం కల్పించిన జగన్కు కృతజ్ఞతలు తెలిపారు. నాపై ఉంచిన ఈ నమ్మకంతో ఎంపీ అంటే ఇంతలా సేవ చేస్తారా అనే విధంగా మీకు సేవకుడనై నడుస్తానని తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రేమ నిన్నే గెలిపిస్తామనే ఒంగోలు నేల తల్లి. భాస్కరన్న, అగో భాస్కరన్న, ఒరే భాస్కరన్న దండాలే అండగుండాలే, గరీబోళ్ళ తరపున నువ్వే ఉండాలే. చెవిరెడ్డి.
కాపురం ఉండబోతున్నా, పొదుల్లోనే శాశ్వత నివాసం ఏర్పరచుకుంటున్నా, మీ దగ్గరగానే ఉంటా. ఒక పార్లమెంటు సభ్యుడిలాగా కాదు, ఒక సర్పంచ్ లాగా, ఒక వార్డు మెంబర్ లాగా మీలో ఒకడై రాత్రింబవళ్ళు ఈ ప్రాంత అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి, మన పార్టీ కార్యకర్తలు నాయకులకు పది మంచి పనులు మంచి చేయడం కోసం ఖచ్చితంగా బాధ్యతతో పనిచేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, పార్టీ జెండా మోసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది పార్టీనే ప్రాణంగా నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరినీ కూడా పర్సనల్ గా ప్రతి ఒక్కరిని కలవాలి, మీ అందరితో మాట్లాడాలి. మీ అందరితో మాట్లాడి మీలో ఒకటిగా ఉంటూ మీ మంచి చెడ్డల్లో కష్ట సుఖాల్లో నేను భాగస్వామి కావాలి. సమయం తక్కువ ఉన్నది, ఎన్నికల లోపల వీలైనంత మందిని శివాత వచ్చి కలుస్తా. ఎన్నికలైన తర్వాత రిజల్ట్ వచ్చే లోపల కూడా మరలా ఒక్కసారి వచ్చి మీతో కలుస్తా. వచ్చిన తర్వాత కూడా మీతోలో ఉండే వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా నాకు పూర్తి సమయం, ఇంత పార్లమెంటు సభ్యుడంటే ఇంత అందుబాటులో ఉంటాడా, పార్లమెంటు సభ్యుడైతే కార్యకర్తలు నాయకులు కష్టాల్లో ఇంత గొప్పగా భాగస్వామి అవుతాడా అని నన్ను ఇక్కడికి పంపిన జగనన్నకు మీరందరూ thanks చెప్పేలాగా బాధ్యతగా భయంతో బాధ్యతగా మరలా చెప్తున్నా, మీరు చూపిస్తున్న నమ్మకాన్ని, మీరు అందిస్తున్న ఆశీర్వచనాలు, మీ ఆత్మీయత, మీరు పెట్టిన నమ్మకం ఈరోజు జగనన్నను చూసి, జగనన్న నాయకత్వాన్ని చూసి, వైఎస్ఆర్ కుటుంబాన్ని చూసి మమ్మల్ని ఈరోజు కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించారు, ఆశీర్వదిస్తున్నారు. మేము ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పూర్తి సమయం, మరలా చెప్తున్నాం, పూర్తి సమయం మీ కష్ట సుఖాలలో, మీ మంచి చెడుల్లో, అభివృద్ధిలో, మీ అన్నిట్లో మేము కూడా ఒకటిగా ఉంటానని, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ముందో వెనుకో వచ్చి కలుస్తానని, మీ నమ్మకాన్ని నిలబెట్టుకొని మాకు పార్లమెంట్ సభ్యుడంటే మా కుటుంబంలో సభ్యుల్లాగా, ఒక పంచాయతీ సర్పంచ్ లాగా ఉంటాడని గతంలో మేము ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అనుకోలేదు. మాకు కరెక్ట్ పర్సన్ని, ప్రజలతో ఉండే పర్సన్ని, ప్రజల్లో ఒకటిగా ఉండే పర్సన్ని జగనన్న మాకు పంపించినందుకు జగనన్నకు మేము thanks చెప్తున్నామని నాయకులు, కార్యకర్తలు మీరందరూ చెప్పుకునేలా నా మనస వాచ కర్మన బాధ్యతగా భయంతో మీరు పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.